హైదరాబాద్-విజయవాడ జాతీయ రహదారిపై వాహనాల రద్దీ నెలకొంది. మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ను అడిగి తెలుసుకుందాం. ఈశ్వర్, హైదరాబాద్-విజయవాడ జాతీయ రహదారిపై వాహనాల రద్దీ ప్రస్తుతం ఎలా ఉంది?
అనుదీప్, హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి పైన వాహనాల రద్దీ అయితే కొనసాగుతుంది. నిన్న ఈ రోజు రాఖీ పౌర్ణమి, అదేవిధంగా వారాంతరపు సెలవులు రావడంతో హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లే ప్రయాణికుల సంఖ్య అయితే క్రమంగా పెరిగింది. దీంతో ఇటు వాహనాల రద్దీ కూడా క్రమంగా పెరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటు దండుమల్కాపురం నుంచి చౌటుప్పల్, చిట్యాల, పంతంగి టోల్ ప్లాజా వద్ద అయితే ఈ వాహనాల రద్దీ అయితే కొనసాగుతుంది. ఈ చౌటుప్పల్, చిట్యాల వద్ద కూడా ఫ్లైఓవర్ నిర్మాణాలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే అక్కడైతే వాహనాలు అయితే చాలా నెమ్మదిగా కదులుతున్న పరిస్థితి కూడా ఉంది. ఒక్కసారిగా ఇటు హైదరాబాద్ నుంచి పెద్ద ఎత్తున ప్రయాణికులందరూ కూడా ఇటు AP వైపుకు రావడంతో పంతంగి టోల్ ప్లాజా వద్ద కూడా వాహనాల రద్దీ అయితే కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం అయితే ఇక్కడ ఆ పంతంగి టోల్ ప్లాజా వద్ద అయితే వాహనాలు బారులు తీరిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అదేవిధంగా చౌటుప్పల్, దండుమల్కాపురం వద్ద కూడా రోడ్డు విస్తరణ పనుల్లో భాగంగా అక్కడ రోడ్డు నిర్మాణం పనులు కూడా జరుగుతున్నాయి. దీంతో అక్కడ వాహనాలు అయితే కాస్త నెమ్మదిగా కదులుతున్న పరిస్థితి ఉంది. దీంతో పాటు ఆ బంపర్ టు బంపర్ వాహన నడుస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఆ ముఖ్యంగా ఇటు పంతంగి టోల్ ప్లాజా వద్ద అయితే వాహనాల రద్దీ కొనసాగుతూనే ఉంది. అయితే మొత్తం కూడా ప్రతిరోజు ఆ ఆరు టోల్ ప్లాజా గేట్ల నుంచి కూడా ఇటు హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లే వాహనాలు వెళ్తుంటాయి. అయితే ప్రస్తుతం అయితే వాహనాల రద్దీకి అనుగుణంగా కూడా మొత్తం ఆ పది టోల్ ప్లాజా గేట్లను ఓపెన్ చేసి ఇటు హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లే వాహనాలన్నింటినీ కూడా పంపిస్తున్న పరిస్థితి కూడా ఉంది. మొత్తంగా ఇటు వారాంతరపు సెలవులు రావడంతో హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లే జాతీయ రహదారి పైన అయితే వాహనాల రద్దీ కూడా కొనసాగుతున్న పరిస్థితే ఉంది. ఇది ఇక్కడ ఉన్న తాజా సమాచారం. అనుదీప్.
ధన్యవాదాలు ఈశ్వర్.